విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై జరిగిన దాడిని, ఐపీఎస్ పూరన్ కుమార్ ఆత్మహత్యకు కారకులైన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన జరిగింది. బొబ్బిలిలోని ఆర్టీసీ కాంప్లెక్స్ జంక్షన్ వద్ద అంబేద్కర్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ రాస్తారోకో కార్యక్రమాన్ని నిర్వహించారు. సమితి అధ్యక్షులు సోరు సాంబయ్య, ప్రధాన కార్యదర్శి ఎండ గోపాలరావు మాట్లాడుతూ సీజేఐపై దాడికి పాల్పడిన న్యాయవాది రాజేష్ కిషోర్ మరియు అతనికి సహకరించిన ఆర్ఎస్ఎస్ మతోన్మాదులను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా, హర్యానా రాష్ట్రంలో ఐపీఎస్ పూరన్ కుమార్ ఆత్మహత్యకు కారకులైన 15 మంది ముద్దాయిలను, వారికి మద్దతు ఇచ్చిన ఆర్ఎస్ఎస్ మతోన్మాదులను కూడా తక్షణమే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ దాడులు అమానుషమని ఖండించారు. ఈ నిరసన రాస్తారోకో కార్యక్రమంలో లాయర్లు విల్సన్ బాబా, జి సాంబయ్య, ఎం రామారావు, రామస్వామి, మహిళా నాయకులు చిన్నములు, సుమతి తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరూ కాపాడాలని ఈ సభకి వచ్చిన మీ అందరికీ కూడా ముందుగా జై భీములు. మన భారతదేశంలోనే అత్యుత్తమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు జడ్జి గారు, ప్రధాన న్యాయమూర్తి అయిన వ్యక్తి మీద ఒక రాజేష్ కిషోర్ అని ఒక మనువాది ఆర్ఎస్ఎస్ వ్యక్తి దాడి చేశారు. ఈ భారతదేశంలో చాలా సిగ్గుచేటు విషయం. ఇది మాయన మచ్చ ఈ ఇండియాలో ఇది ఉండిపోతుంది. అలాగే
ఈరోజు సుప్రీంకోర్టు జడ్జి గారు కావచ్చు, హర్యానాలోని ఐపీఎస్ అధికారి మీద తనంతట తాను సూసైడ్ చేసుకునేటట్టుగా పోలీసు వర్గం వారు అతని మీద దాడి చేశారు. ఆ దాడిని తట్టుకోలేక అతను ఆత్మహత్య చేసుకున్నారు. ఆ ముద్దాయిల్ని కానీ ఇంకా అరెస్ట్ చేయలేదు. ఆ దాడికి పాల్పడినటువంటి మతోన్మాదుల్ని కూడా.